చవాకలు తెచ్చిన వాళ్ళందరూ చాటా చవాకలు అందరూ తెచ్చుకుని వాళ్ళ ఏరే వాళ్ళు.
ఎడ చేత వేసేదా ఏం కాదురా అందరూ పెద్ద మనుషులు అవుతారు. రోజులు చేసి వాళ్ళకి చెప్పాలి ఏంది అనేది మనలో ఇలా రోజులు చేస్తారా?
చిన్నపిల్లకాయలు ఎక్కువ ముందర పోయేస్తా. అయిపోయిన తర్వాత ఏడో దాపేసి.
ఇప్పుడు ఎందుకు అరుస్తున్నాడా? ఏమైంది ఆడుతుందా? మీరు అందరు భజన భక్తులా, గుండం భక్తులా? ఏరమ్మా
నుంచి పరిగెత్తి వెళ్ళిపో.
సెల్లులు కూడా పోయలేదు ఇంక పోతల్లా.
వేసి సగం దరిద్రం పోతాయి.
అయ్యా సెల్లులు ఫోన్లు డబ్బులు ఉన్నా కానీ ఆడేయండి అలా గుండెలో అని చెప్పాలి.
నా కాడ రెండు ఉన్నాయన్నా.
దిగిపో.
దరిద్రం పోద్ది.
తర్వాత అన్న కొడతారు. ఇదేస్తే సీన్ అన్న, ఇదేస్తే నువ్వు.
అదే ఫస్ట్.
రేపు పొద్దున కాదు కొట్టేది, ఇప్పుడు కొట్టంలే.
ఎప్పుడైతే అదే తెచ్చేదాకా కొట్టదురా. ఇంకా
రెండు కూడా ఎంత ఒక 60,000 అవుతాయేమోలే, ఒక 50 అవుతాయి అయితే.
ఇది ఉంటుంది, ఇది ఒక 30-40 ఉంటుంది. ఇది వన్ ప్లస్.
30
ఏంది
వన్ ప్లస్ కదా ఇది.
కాదు 33 లేదు.
ఏది? ఈవో ఈవో కాదు ఇదే.
అంతలా పేరుంటే ఈవో కాదు జయరాములు అంటావు, పాలు జయరాములు అంటావు.
Oppo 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 live ఇదా?
లైవే వదులుతాం మనం, మామూలుగా వదలం అనమాట.
ఫేస్బుక్లో
ఏటల్లైనా వదిలిదింగుతుంటే కాళ్ళు నొప్పులు రా నాయన, నిలబడి నిలబడి పొద్దుటి నుంచా.
ఇంకా పట్టుకో.
ఇదే వద్దా?
ఇది అయింది, ఎలా అయింది.
ఎవరు గుణం తెచ్చేవాళ్ళ?
టర్న్ ఆన్ బ్యాటరీ సేవ. ఓకే, 14% వచ్చింది. సేన అన్నదే ఇంకా ఆపేసేది మేలు.
మరి డబ్బులు కూడా అడేయాలి, ఇటు డబ్బులు ఉండకూడదు. ఏందిరా నా సాం గోల్ చేయనాటికి వచ్చిండ్రా ఏందిరా నాయన మీరా?
ఆ ధ్వజంలోకి వచ్చే ముందు వేసిండు, బిగించిండ్రాడా.
అసలు ఎందుకు వీళ్ళైనా ఒకరినొకరు పిలుచుకునేది, ఒకడు దొక్కుంటే పోదానే. అవునా కదా?
అంతే కదా.
గుండం దొక్కేటప్పుడు ఆస్తంగా పిలవకూడదు అసలు.
గురువులు ఇన్వైట్ చేస్తారు అన్న.
వాళ్ళు వస్తే వచ్చిండ్రు, ఇప్పుడు రకరకాలు ఉంటారు, అవునా కదా? వీళ్ళు ఎందుకు పొద్దున్న నుంచి నెక్స్ట్గా ఉన్నది అసలు బాగుంటుంది నాకు తెలిసి అయితే.
వాళ్ళు వచ్చిండ్రు, తాడు రాడు పెట్టుకుని అందరూ తాగిండ్రు, వచ్చిండ్రు లోపలికి.
బొచ్చు దీపం కూడా చెప్పగలుగుతామా కాదు.
4 అవుద్దులే గుణం దొక్కేసరికి.
అదే 4 దాటుద్ది.
దండకొంద చదివేటప్పుడు ఎంతమంది ఉంటారో ఎంతమంది పడతారో చూడాలి లోపల ధ్వజంలో.
ఏడా చూద్దాం ఉండు.
మీరు పడిపోతారా?
పడిపోతారు, దేవుడు ఇంట్లోకి వచ్చేది పడిపోతారు.
పిల్లకాయలు కూడా, పిల్లకాయలు కూడా.
ఎవరికైనా చెప్పలేము. నరసింహస్వామి దండకొంద చదువుతాడు.
పోయి చిన్న అంగడి కలిసా టీ తాగినా కాఫీ తాగినా
ఇప్పుడే ఆడ
వస్తాయిలే, ఏముంది.
నేను పోయి రావాలన్నా, నాకు నుంచి తిరుగుతున్నా నేను.
నువ్వు నాకు లింక్ పంపలేదా?
పంపిస్తాను. వాట్సాప్ నెంబరే కదా అదే, పంపిస్తాను.
ఎవరండి మీద
ఆత్మకూరు
ఛానల్ ఉందా? ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు?
ఉన్నారన్న. 64.
వాడికి ఉన్నాయన్నాడా? ఏం చేస్తావునా?
అబ్బాయి వేసేసి అయిపోయింది. నువ్వు పోయి తిరిగి దండం పెట్టుకున్నా.
దండం పెట్టుకో.
తిరిగి వేసేసి అయిపోయింది కానీ వాడా.
చూడు. చూడు, చుట్టూ తిరిగి దండం పెట్టుకుని వేయకూడదంట.